ఇబ్బంది మాకు మురికి నీళ్ళతో సార్. బోదులు కట్ట నీళ్ళు నిండిపోయి దోమలు వచ్చేస్తున్నాయండి. పిల్లలు కడుతుంటే జ్వరాలు వచ్చేస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు అవన్నీ వచ్చేస్తున్నాయండి. ఇది కంప్లైంట్ ఇచ్చాం కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. మున్సిపాలిటీ కూడా కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు కూడా ఏం పట్టించుకోవట్లేదు. తుక్కు కూడా తీసుకెళ్తున్నారు కానీ వారానికి ఒక చుట్టూ లేకపోతే అలా తుక్కు అలాగే ఉంటుందండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇల్లులు కూడా కారిపోతున్నాయి, బోదులో నీళ్ళు కూడా ఉండిపోతున్నాయి. అసలు ఇల్లులు ఎందుకు ఇచ్చారో తెలియదు, ఎందుకు చేశారో తెలియదు, మనుషులు చంపేద్దామని
మ్యాంగోల్స్ నిండిపోతున్నాయి
ఏ వాసన వస్తున్నాయా?
చూసారో తెలియదు.
బాగానండి,
చాలా వాసన అండి.
ఫుల్ వాసన,
బాత్రూంలో నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అవి కూడా చెప్పాం సార్, ఇలా బాత్రూంలో నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అంటే ఆ కంప్లైంట్ కూడా ఏమి తీసుకోలేదండి.
డ్రైనేజీలు తెస్తున్నాయి.
కొన్ని మమ్మల్ని చేయించుకోమంటున్నారండి.
డ్రైనేజ్
ఇప్పుడు చేయించుకోవడానికి అది మేము కట్టలేదు కదండి. ఇప్పుడు మేము కట్టుకుంటే
మీకు అంతే కదా గెలిపిస్తున్నాం, దేని గురించి గెలిపిస్తున్నామని మేము మేము పని పాట లేక కాదండి మేము గెలిపిస్తుంటా. మేము కావాలని ఎవరు వచ్చినా మీరు చెయ్యాలి ముందు. మాకు పని చేసిన తర్వాతే మీరు గెలిచినట్టు దానికి లెక్క ఉంటుంది. అంతేగాని ఏ పని కూడా దేనికి లెక్క లేకుండా అలా వదిలేస్తున్నారండి మీరు.
పొలోమని పాములు అండి, పాములు, నాగు
పాములు
పాములు పిల్ల
పాములు, నీటి పాములు చాలా వచ్చేస్తున్నాయండి. ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయండి పాములు.
పిల్లలతో పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉందండి.
నిన్న ఇంట్లో రెండు పాములు దూరిపోయినాయండి.
ఏం చేయాలో మాకే తెలుస్తలేదు. ఎంత చెప్పినా మా మాటలు లెక్కలేదండి.
ఆ కిచెన్లో వాసన, కిచెన్లోకి వచ్చేస్తున్న సైడ్ పోతే నీళ్ళు పైకి వచ్చేస్తున్నాయి మాకు.
ఇల్లులు ఇచ్చారు, మీరు ఎలా సత్తారో అలా సావండి అని వదిలేశారు. ఇంకంతే, ఏమీ లేదండి. ఆ రోజు మున్సిపాలిటీ కలెక్టర్ గారే వచ్చింది.
ఏమి నీళ్ళు వర్షం వర్షం అండి.
మొన్న
మొన్న
ఆ రోజు
వచ్చి చెప్పారు,
వచ్చారు.
మున్సిపాలిటీ కలెక్టర్ గారు వచ్చారండి.
చైర్పర్సన్
మీరే చేసుకోవాలి అని అన్నారు
చైర్మన్ గారు వచ్చి మేము ఏం చెప్పారండి, మీ బాధ ఏముందో వచ్చి చెప్పుకోండి అమ్మా అన్నారు. మాకు వచ్చి చెప్పుకోండి అమ్మా అంటే మేము వెళ్ళి అతనికి మా మాట వింటారంటే కాదనమ్మా, మేము చెప్పిన మాట మీరు వినండి అంటున్నారు.
చైర్పర్సన్ గారు.
అదేంటంటే మేము చెప్పిన మాట మీరు వింటేనే కదా మాకు ఏముందో మీకు తెలుస్తుంది. ఆ తర్వాత మీరు చెప్పడానికి కూడా మాకు బాగుంటుందండి.
చైర్పర్సన్
అంతేగాని మీరు ఫ్లాట్లు ఎంతమంది ఉన్నారో అంతమంది మీరు ఏదో కమిటీ పెట్టుకొని చెప్పుకోండి అన్నారు. మీరు ఇల్లులు సమ సమానంగా ఇస్తే మాకు కొంటామండి కమిటీ. అంతేగాని మీ ఏ ఇల్లులు కూడా సమానంగా ఇవ్వలేదు. ఇల్లులు కారిపోతున్నాయి, ఆ గొట్టాలు పగిలిపోయాయి అంటున్నారు. ఏమంటున్నారు ఏమో అర్థం అవ్వట్లేదు మాకు.
అయినా అందరూ ఒకలా ఉండరు
ఇక్కడికి వచ్చాక చాలా
ఆ ఇల్లులు
కదండి.
మంది చనిపోయారు కూడా అండి.
ఇల్లులు లోప లోపల నుంచి లోపల నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అపార్ట్మెంట్లోకి వచ్చాక చాలా మంది వాటికి వాళ్ళే చనిపోయారు.
ఏమన్నా మేము పైపు పైపు వాళ్ళు తెచ్చి చూపించుకుంటే అమ్మాయి ఈ గొట్టాలు లోపల నుంచే పగిలిపోయినాయి అంటున్నారు.
ఎందుకు చనిపోయారో తెలుస్తలేదు మనకి.
ఆ గొట్టాలు లోపల నుంచి పగిలిపోతే ఇంకా మేమేం చేయండి? అది చేసిన వాళ్ళు మీరు కాబట్టి, ఇచ్చిన వాళ్ళు మీరు కాబట్టి మీరు చెప్పాలి కదండి మాకు వచ్చి. ఎలా కూడా చేస్తామమ్మా అని మాట ఇవ్వాలండి. అది లేదు, మీరు ఎలా సచ్చినా పర్వాలేదు, కిచెన్లో నుంచి వాటర్ వర్షంలో ఎలా కారిపోతే ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఇల్లు పగిలిపోతే ఎలాగుందో ఆ పరిస్థితి ఉందండి ఇది.
కుక్కు వాస్తే
ఇగో దోమ కుట్టి కాలు కూడా వాసిపోయిందండి.
దోలు చక్కెర చక్కెర
ఇగో దోమ కుట్టి
వెనకాల నుంచి బోధు బోధు మొత్తం బంద్ బంద్ అండి.
చిన్న పిల్లలతోని మాకు
ఏం చేయాలండి, కొలాయిలు వేయించారు దేనికండి? అందులో మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు.
డ్రైనేజీ
పైపులు అలాగ
సేమ్ ఈ బోధులో నీళ్ళు అందులో వస్తున్నాయి
డ్రైనేజీ నీళ్ళు
వస్తుందండి, ఎంత కొట్టినా అలాగ వస్తుందండి.
మాకు. ఈ బోధులో నీళ్ళు అందులో వస్తాయి.
దగ్గర దగ్గర రెండు నెలల నుంచి వాడుతున్నాం,
ఆ బోధులో నీళ్ళు తాగమని వేసారో ఏమో మాకు తెలియదండి. మరి దేని గురించి వేసారో మీకైనా తెలియాలండి. డబ్బు ఖర్చు పెడుతున్నామంటే ఆ వస్తువు పని పని చేయాలి కదండి. పని చేయలేని దేనికని మనకి వేసిన మీరు
వాడుతున్నాండి, వాడుకున్న రెండు నెలల నుంచి వాడుతున్నామండి. అయినా సేమ్ వాటర్.
ఆ నీళ్ళే వస్తున్నాయి మనకి.
రెండు నెలల నుంచి వాడుతున్నా దేని ప్రయోజనం లేదండి.
డ్రైనేజీలు కూడా ఏం క్లీన్ చేయట్లేదు. చూడండి ఎలా ఉన్నాయో. అడుగుతుంటేనేమోండి మాకు ఇంకా ఈ వార్డుకి మనుషులు వేయలేదండి, మేమిద్దరమే ఉన్నాం, మేమిద్దరమే చేస్తున్నాం, మేము చేయలేము అని చెప్పేసి చెప్తున్నారండి. అది ఎలా కుదురుద్దండి అంటే, లేదు మేము ఏం చేస్తాం, మాకు వేయలేదు, మా ఇద్దరికే వేసారు. వాసన అండి, విపరీతమైన వాసన, దోమలు.
అసలు పిల్లలతో మేము ఉండలేకపోతున్నాం. ఇటు పాములు, కట్ల పాములు, ఇదంతా అరుగులన్నీ పాకేస్తున్నాయండి. అసలు నిన్నంత చెట్లు కొట్టేసారండి, ఎక్కడెక్కడ వదిలేసారండి. ఈ తీయడం కానీ ఏమి కనీసం రోడ్లు కూడా తుడట్లేదండి. గుమ్మం అంటే తుడుచుకుంటే ప్రతి రోడ్డు తుడాలంటే కుదరదు కదండి ఎవరికైనా సరే. ఒక గుమ్మం అంటే తుడుచుకుంటారు ఎవరైనా సరే.